సుఖమయ జీవనానికి ధ్యానం, యోగా అవసరమని ప్రముఖ యోగా గురువు కిషోర్ గురూజీ అన్నారు. The Tenali senior citizens welfare association ఫిబ్రవరి నెల సమావేశం శనివారం సాయంత్రం చెంచుపేట అమరావతి కాలనీలోని ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు గుమ్మడి నారాయణరావు అధ్యక్షత వహించారు. ప్రముఖ యోగా గురువు ముఖ్య అతిథిగా పాల్గొని ధ్యానం, యోగా, ప్రాణాయామంపై సభ్యులకు అవగాహన కల్పించారు. ఫిబ్రవరి నెల జన్మదినం ఉన్న గుమ్మడి నారాయణరావుతో సహా యార్లగడ్డ రాధాకృష్ణ, శాఖమూరి వెంకటేశ్వరరావు, ఎస్ మధుసూదన్ రావు, కొల్లూరు సాంబశివరావును సత్కరించారు. కార్యదర్శి కె నాగేశ్వరరావు పర్యవేక్షించారు.
ఇంకా నీకు ఫ్లెక్సిబిలిటీ ఎక్కడ ఉంది? ఈ ఆంజనేయ ఆసనం అని మీరు చూడండి ఒకసారి, తర్వాత అందరం ఈజీగా చేసేటువంటి ఆసనం. మళ్ళీ చెప్పండి, పిడికిలు బిగించి రెండు వైపులా. ఓం శ్రీ గురుభ్యో నమః. మా శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి సంస్థకి సీనియర్ సిటిజన్స్ చెంచుపేట అసోసియేషన్ సంఘం వారు పిలిచి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వారి జన్మదినోత్సవాల్లో మాకు పాల్గొనే అవకాశం కలగజేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. కారణం ఏంటంటే పిల్లలు, పెద్దలు భగవత్ స్వరూపాలు. మీరు పెద్దలు, సీనియర్స్, మీ ఆశీస్సులు పొందడం మాకు అందులో శివరాత్రి ముందు ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు పొందినంత ఆనందంగా ఉంది. మేము మనస్ఫూర్తిగా మీరు పిల్లా పాపలతో, తల్లిదండ్రులతో, అత్తమామలతో, బంధుమిత్రులతో, సత్సంతానముతో ఆయువు, ఆరోగ్యము, అష్ట ఐశ్వర్యము సమృద్ధిగా ఆ పతంజలి మహర్షి అనుగ్రహంతో మీకు లభింపజేయాలని, లభించాలని మేము మనస వాచ కాయేన కోరుకుంటున్నాం. అలాగే మీకు సత్ ఆరోగ్యము, సచ్చిత్ ఆనంద స్వరూపంగా లభించాలని ఈ శివరాత్రి పర్వదిన సందర్భంగా మీకు హృదయపూర్వక నమస్సుమాంజలి ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
మన Tenali senior citizens welfare association యొక్క ఫిబ్రవరి నెల సమావేశాన్ని మేము జరుపుకోవడం జరిగింది. ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా ఇప్పుడు tenali పట్టణంలో ప్రముఖ ఆంజనేయ ధ్యాన యోగా మండలి ఏదైతే ఉందో దానికి సంబంధించిన గురూజీ గారు, కిషోర్ గురూజీ గారు ముఖ్య అతిథిగా హాజరై మా అందరూ కూడా చక్కని అవగాహన కార్యక్రమాన్ని వారు చేపట్టారు. ముఖ్యంగా ఈ వయసులో సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా వాళ్ళ మానసిక ఆరోగ్యం పెంపొందించుకోవడం కోసం మరి ధ్యానం ఏ విధంగా చేయాలి, ప్రాణాయామం యొక్క ఉపయోగాలు ఏంటి అనే విషయాలు మాకు క్షుణ్ణంగా వారు మాకు వివరించారు. మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమం చాలా మాకు ఉపయోగపడింది. భవిష్యత్తులో కూడా వారి సేవలు మేము ఉపయోగించుకుంటూ వారి ద్వారా యోగాసనాలు కూడా మేము నేర్చుకోవడం జరుగుతుంది. వారి నాటి సమావేశానికి హాజరై మా అందరికీ ఇంత జ్ఞానాన్ని కలిగజేసేందుకు వారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు.